కాకినాడ రాజాజీ వీధిలోని ఓం శాంతి ధామ్లో విశ్వ బంధుత్వ దినోత్సవం మరియు రాజయోగిని ప్రకాశమణి దాది పుణ్యస్మృతి దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. సాంకేతిక పరిజ్ఞానం ఎంత అభివృద్ధి చెందినా మనిషి స్వతహాగా తయారు చేయలేని వాటిల్లో రక్తం అతి ప్రధానమని ఆమె పేర్కొన్నారు. ఆదివారం పుణ్యస్మృతి దినోత్సవం సందర్భంగా కాకినాడ రాజాజీ వీధిలోని ఓం శాంతి ధామ్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా తొలుత ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ విశ్వ బంధుత్వ దినోత్సవం మరియు రాజయోగిని ప్రకాశమణి దాది పుణ్యస్మృతి దినోత్సవం సందర్భంగా ఈ రక్తదాన శిబిరం నిర్వహించామని తెలిపారు. ప్రతి ఒక్కరికి రక్తం అవసరమవుతుందని, అయితే రక్తదాతల నుంచి లభించేది మాత్రం సుమారు యాభై లక్షల యూనిట్లు మాత్రమేనని వారు తెలిపారు. గత కొన్నేళ్లుగా రక్తదానంపై అవగాహన కార్యక్రమాలు పెరిగినప్పటికీ రక్తదాతల నుంచి స్పందన తక్కువగా ఉండడంతో అవసరాలు తీరడం లేదని తెలిపారు. ప్రమాదాలు, అనారోగ్య పరిస్థితులు, శస్త్రచికిత్సల సమయంలో రక్తం అత్యవసరమవుతుందని గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని కోరారు. రక్తదానం చేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవని యువతీ యువకులు ముందుకు రావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఇవాళ సీఎం ప్రోగ్రామ్ ఉందంట నాకు. అరవై సంవత్సరాల లోపు వాళ్ళందరూ తప్పకుండా రక్తదానం చేయండి. చేయడం వల్ల మనము ఎన్నో ప్రాణాలని నిలబెట్టిన వాళ్ళు అవుతాము. ఇప్పుడు ఎవరైనా మన కుటుంబంలో ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటే రక్తం ఇమ్మని మనం ఎంతోమంది దగ్గర బతిమాలడానికి వెళ్తాము. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్స్లో కూడా కండిషన్ పెట్టారు, బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ ఇవ్వాలి అంటే మనకు సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరు బ్లడ్ డొనేషన్ చేయాలి. ఆ గ్రూప్ కాకపోయినా వేరే గ్రూప్ అయినా ఎవరో ఒకరు బ్లడ్ ఇస్తేనే బ్యాంక్ నుంచి కూడా బ్లడ్ ఇస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు రక్తం యొక్క స్కేర్సిటీ, లోటు చాలా ఉంది, అవసరం కూడా చాలా ఉంది.
నమస్కారం అండి. ఈరోజు మనందరం రాజయోగిని ప్రకాశమణి దాది గారి పుణ్యస్మృతి దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరానికి అందరం కలిసి వచ్చిన వచ్చటం రావటం జరిగింది. ఈ రక్తదానం దేశవ్యాప్తంగా అలాగే నేపాల్ దేశం దేశంలోని మన దేశంలోని కలిపి బ్రహ్మకుమారి సమాజం ద్వారా N T R trust, Lions club, Rotary club వీళ్ళ ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇంకా యాక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా జరగటం, వాళ్ళందరికీ రక్తం అవసరమైనప్పుడు ఆ కుటుంబాలు పడే వేదన, ఆ రక్తానికి రిప్లేస్మెంట్ లేక, ఆ రక్తానికి ఆ రక్తం ఇచ్చే మనుషులు దొరక్క, రక్తం దొరక్క వాళ్ళు ఎంతో వేదన పడుతూ ఉంటారు. వాళ్ళు మూడు కుటుంబాల్లో ఒక వ్యక్తిని మనం ప్రాణం కాపాడినోళ్ళు అవుతాం.
అలాగే ఇవ్వటం వల్ల కూడా ఇచ్చిన వాళ్ళు కూడా మానసిక ఆనందం, మానసిక తృప్తితో పాటు వాళ్ళ ఆరోగ్యానికి కూడా ఎన్నో రకమైన ప్రత్యక్షంగా ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయని తెలుపుకుంటున్నాం.